PAC సభ్యత్వానికి రేపు అసెంబ్లీ కమిటీ హాల్లో పోలింగ్ జరగనుంది. ఓటింగ్కు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యేలకు టీడీపీ సమాచారం అందించింది. టీడీపీ నుంచి ఏడుగురి నామినేషన్ వేయగా జనసేన, బీజేపీ, వైసీపీ నుంచి ఒక్కొక్కరి చొప్పున నామినేషన్ దాఖలు చేశారు. పీఏసీ సభ్యత్వానికి ఒక్కో ఎమ్మెల్యేకు ఇరవై మంది సభ్యుల బలం అవసరం ఉంది. పదకొండు మంది ఎమ్మెల్యేలతోనే వైసీపీ బరిలోకి దిగుతోంది. తెలుగు రాష్ట్రాల చరిత్రలో తొలిసారి పీఏసీకి ఎన్నిక జరగనుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందిస్తారు. విజయ్ చంద్రన్,
పీఎస్సీ కమిటీ చైర్మన్ ఎన్నిక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక ప్రతిష్టాత్మకంగా మారిందని చెప్పొచ్చు. ఒకవైపు ఎన్డీఏ కూటమి, మరొక వైపు వైసీపీ కూడాను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. అయితే వైసీపీకి ఎటువంటి బలం నేపథ్యంలో లేని నేపథ్యంలో పీఎస్సీ కమిటీ చైర్మన్ ఎన్నిక కూటమి అభ్యర్థికే వెళ్లేట్టుగా స్పష్టమవుతోంది. దీనికి సంబంధించి ఈరోజు నామినేషన్లు, ఉప నామినేషన్ నామినేషన్ ఉపసంహరణ ప్రక్రియ కూడా సాయంత్రం ఐదు గంటలకు ముగిసింది. నామినేషన్ వేసిన వాళ్ళు చూస్తే కనుక వైసీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన నామినేషన్ వేయడం జరిగింది. అలాగే ఆ టీడీపీ తరపు నుంచి శ్రీరామ్ రాజగోపాలు, బివి నాగేశ్వరరెడ్డి, అరిమిల్లి రాధాకృష్ణ, అశోక్ రెడ్డి, బూర్ల రామాంజనేయులు, నక్కా ఆనందబాబు, కోళ్ల లలితకుమారి వీరు వేయడం జరిగింది. జనసేన తరపు నుంచి పులవర్తి రామాంజనేయులు ఈయన నామినేషన్ జరిగింది. అలాగే బీజేపీ తరపు నుంచి ఈ విశ్వకుమార్ రాజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ పీఎస్సీ కమిటీ చైర్మన్ గా జనసేనకు చెందినటువంటి పులవర్తి రామాంజనేయులకు ఇవ్వాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు కూటమిలో ఒక అవగాహన వచ్చిందని చెప్పొచ్చు. వీటితో పాటు పియూసీ చైర్మన్ గా కూన రవికుమార్ కు అవకాశం కల్పించను, అలాగే ఎస్టిమేట్ కమిటీ చైర్మన్ గా జోగేశ్వరరావుకు అవకాశం కల్పించనున్నారు. దీనికి సంబంధించి ఒక స్పష్టత కూడా రావడం జరిగింది. అయితే ఈ దీనికి సంబంధించి చూస్తే కనుక వైసీపీకి కేవలం పదకొండు మంది అభ్యర్థులు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నికల ప్రక్రియ అనేది ఖచ్చితంగా వైసీపీకి ప్రతికూలంగానే ఉందని చెప్పొచ్చు. ఈరోజు వైసీపీ అభ్యర్థి ఉపసంహరణ కూడా చేసుకున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి చూస్తే ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద మటుకు వైసీపీ కొంచెం గుల్లమలాలు పడిందని చెప్పొచ్చు. అంటే సాంప్రదాయబద్ధంగా పీఎస్సీ కమిటీ చైర్మన్ ఎన్నిక అనేది ప్రతిపక్ష పార్టీలకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు చూస్తే కనుక ప్రతిపక్షకు చెందినటువంటి అభ్యర్థి పీఎస్సీ కమిటీలో సభ్యులుగానే ఎన్నిక అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఎన్నికయ్యేటువంటి సభ్యుల్లో ఒకరిని పీఎస్సీ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే కనుక పీఎస్సీ కమిటీలో వైసీపీకి ప్రాతినిధ్యం కనిపించడం లేదు. అంటే ఒకవైపు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వారికి ఇద్దరికి పట్టుకున్న ప్రాతినిధ్యం ఉంటుంది. శాసన మండలి నుంచి ఇద్దరు వైసీపీ ఎమ్మెల్సీలు, ఒక టీడీపీ ఎమ్మెల్సీ ఈ ఎన్నికలు అయ్యే అవకాశం అయితే కనుక స్పష్టంగా కనపడతా ఉంది. అయితే ఎమ్మెల్యేలకు సాంప్రదాయబద్ధంగా మొదటి నుంచి కూడాను ప్రతిపక్షానికి చెందినటువంటి ఎమ్మెల్యేకు ఈ పీఎస్సీ కమిటీ చైర్మన్ ఇవ్వడం అనేది ఇంతవరకు అనవాయితీగా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు వైసీపీకి చెందినటువంటి వారు ఎవరే కానీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీగా గెలిచే పరిస్థితి లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేసినా కూడాను గెలవడానికి కావాల్సినటువంటి ఇరవై ఓట్లు ఏవైతే ఉన్నాయో ఏమాత్రం లేవు. కాబట్టి తొమ్మిది ఓట్లు ఇంకా అవసరం అవుతుంది. తొమ్మిది ఓట్లు పడే అవకాశం ఏమాత్రం లేనందువలన ఎమ్మెల్యే ప్రాధాన్యత అయితే ప్రాధాన్య ప్రాధాన్యత అయితే పిఎస్సీ కమిటీలో లేదని చెప్పొచ్చు. ఇద్దరు ఎమ్మెల్సీలు మటుకు పిఎస్సీ కమిటీలో ఉంటారు. మొత్తం పదమూడు మందిలో కూటమికి చెందినటువంటి వారు పదకొండు మంది, ప్రతిపక్ష వైసీపీకి చెందినటువంటి వారు ఇద్దరు ఉండనున్నారు. ఈ నేపథ్యంలో రేపు జరిగేటి ఎన్నికలు లాంఛనప్రాయమైనా కూడాను ఎన్డీఏ కూటమికి చెందినటువంటి వారు అందరూ కూడాను ఈజీగా గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇక్కడ ఒక రాజకీయంగా వైసీపీ ఎటువంటి ఎత్తుగడతో ముందుకెళ్తుంది అనేది మటుకు కొంచెం సర్వత్రా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నారా చంద్రబాబు నాయుడుకి ఇద్దరు కూడాను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడాను వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో కంటే రాజకీయాల్లోకి వచ్చిన తరువాత కూడాను ఇద్దరు కూడాను పరస్పరము ఒక బద్ధశత్రువులుగానే ఉన్నారని చెప్పొచ్చు. వీరిద్దరు కూడాను ప్రత్యర్థులుగా ఉండడంతో పాటు ఒకే జిల్లాకు చెందినటువంటి వారు. వీరి రాజకీయ జీవితంలో చూస్తే కనుక ఒక ఆగర్భ శత్రువులాగా వీరు వ్యవహరించేటువంటి పరిస్థితి. కాబట్టి వీరిద్దరికి కూడాను ఎటువంటి సఖ్యత కుదరదు. ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అభ్యర్థిగా దించడం ద్వారా ఆ అధికార కూటమితో ఎటువంటి చంద్రబాబు నాయుడుతో చర్చలు జరిపే అవకాశమే లేనట్లుగా మనకు స్పష్టమవుతుంది. అయితే ఇటువంటి పరిస్థితులలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అభ్యర్థిగా నిలబెట్టడం వెనుక జగన్ రెడ్డి వ్యూహం ఏమిటి అనేది మటుకు స్పష్టత రావాల్సి ఉంది.
Okay
రేపు జరిగేటువంటి ఎన్నికల ప్రక్రియలో మటుకు ఖచ్చితంగా ఎన్డీఏకి చెందినటువంటి తొమ్మిది మంది అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారు గెలవడం జరుగుతుంది. అలాగే వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు ఇద్దరు, టీడీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీ గెలవడం అనేది మటుకు స్పష్టమవుతుంది.
right Vijay Chandran.